Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియచేసుకుంటున్నానండి. మరి మీరు క్రైస్తవ స్త్రీలుగా నీ పిల్లల కొరకు, నీ కుటుంబం కొరకు నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా? ఈరోజు మరి బిడ్డలకు తల్లులుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా, స్త్రీలుగా మనందరం కూడా ఆలోచించవలసిన సంగతి ఒకటి ఉందండి. ఏ తల్లి అయితే ఏ కుటుంబంలో ఏ బిడ్డల కొరకైతే ప్రార్థన చేస్తుందో, మరి ఆ బిడ్డలు రానున్న దినంలో మరి దేవుడు అనేకులకి ప్రయోజనకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మరి దేవాది దేవుడు వాళ్ళని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడండి. మరి ఒక తల్లిగా నీ బిడ్డల కొరకు నీ గృహంలో మరి నువ్వు ప్రార్థన చేస్తున్నావా? మరి వారి కొరకు ఎలాంటి ప్రార్థన నువ్వు చేస్తున్నావు? మరి బైబిల్లో నుండి మనం తెలుసుకుందామండి. స్త్రీలుగా మనం ఎలాంటి ప్రార్థన మన బిడ్డల కొరకు చేయాలి అనేది మనం బైబిల్ వాక్యంలో నుండి తెలుసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి విలాప వాక్యములు.